అందరికీ నమస్తే అండి. గత రెండు మూడు రోజులు బట్టి కేవలం ఒకే ఒక్క వ్యక్తి పైన, మహాసేన రాజేష్, ఆయన పైన కొన్ని మీడియా వ్యవస్థలు అదే పనిగా పని కట్టుకొని ఒక విష ప్రచారం మొదలెట్టేసినాయండి. అప్పుడే గతంలో ఇలా మాట్లాడాడని చెప్పేసి అని. సరే, వా గతంలో ఆయన మాట్లాడిన మాటలన్నింటికి కూడా ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. ఒకసారి వెళ్తే మీరు కూడా చూడండి. అయితే నేను చెప్పేది ఏంటంటే, నేను వాళ్ళ గురించి కూడా మాట్లాడట్లా. సరే, ఆయన ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఏదో మాట్లాడాడు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి కండువా కప్పి మరీ పార్టీలోకి ఆహ్వానించాడు. ఆ రోజు ఇవిడు కూడా మాట్లాడాల, ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇక మహాసేన రాజేష్ అనే వ్యక్తి హిందువులను ఉద్దేశించో లేదంటే అగ్రవర్ణ అమ్మాయిలను ఉద్దేశించో వాళ్ళని ఉద్దేశించో ఇక ఇలాంటి మాటలు మాట్లాడాడు, మీరు నువ్వు ఎలా సపోర్ట్ చేస్తావయ్యా ఆయనకి, నువ్వు ఎలా పార్టీలోకి ఆహ్వానిస్తావా అని చెప్పేసి అని ఆ రోజు ఒక్కడో మాట్లాడాలా, ఒక్కడో డిబేట్లు పెట్టలా. ఈరోజు మాత్రం అపరమేధావులు ముసుగులో ఉన్న కొంతమంది వచ్చేసి, ముఖ్యంగా వెంకటరెడ్డి అను ఇంకోటను ఇంకొకటను వచ్చేసి ఇక మహాసేన రాజేష్ ఇలా మాట్లాడాడు, లేదంటే ఎలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు. ఏ ఆ రోజు ఏమైపోయింది? మనం ఖండించేది ఏమైనా ఉంటే ఆ రోజే ఖండించుకుంటే అయిపోయింది. సరే, దానిపైన ఆయన వివరణ కూడా ఇచ్చాడు, దాని గురించి నేను పెద్దగా కూడా మాట్లాడదలుచుకోవాలి. అయితే ఇంకొక బ్యాచ్ ఉంది మనకి, కులాలు మతాలు. ఈ కుల కుల మతాల పేర్లు చెప్పుకొని బతికే బ్యాచ్ ఒకటి ఉంటుంది. వాళ్ళు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనిపించలా. ఈ ఐదేళ్లలో హిందూ దేవాలయాలపైన కానీ హిందువులపైన కానీ జరిగే దాడులపైన ఎప్పుడు కూడా స్పందించలా. అంతర్వేది రథం కానించి, తర్వాత కనకదుర్గమ్మ గుడి పైన సింహాల అవి వాటి గురించి, తర్వాత శ్రీరాముడి తలకాయ గురించి ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. వాటి గురించి ఏ రోజు కూడా ఇప్పుడు మాట్లాడాల. ఇప్పుడు సడన్గా వచ్చేసి ఇగో వీళ్ళ పేరేంటో తెలదు కానీ హిందువులు బ్రాహ్మణులు ఎవరో టీడీపీకి ఓటేయమాకండి, హిందువులు బ్రాహ్మణుల సంఘాలు, వీళ్ళ పేర్లు కూడా ఈవిడికి తెలియదు. ఐదేళ్ళు వీళ్ళు ఇప్పుడు వీళ్ళని ఎక్కడ చూసిన బాపని కూడా పోలా. ఈ ఐదేళ్ళ కనిపించని కనిపించని వీళ్ళు సడన్గా హిందువుల పైన ప్రేమ పుట్టుకొచ్చేసింది. సడన్గా హిందువుల మీద ప్రేమ పుట్టుకొచ్చేసి మహాసేన రాజేష్కి మీరు టికెట్ ఎట్టేస్తారండి, మహాసేన రాజేష్కి ఇలా మాట్లాడాడు, ఇలా అన్నాడు. ఈ ఐదేళ్ళు ఏమైపోయారా అంటే, ఈ ఐదేళ్ళు జరుగు దాడులు జరిగినప్పుడు కానీ, లేకపోతే పట్టు వస్త్రాలు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు ఒక్కడు ఏకాకిలాగెళ్ళి ఒక్కడు ఇచ్చి వచ్చేస్తాడు. మన మనోభావాలు అప్పుడు దెబ్బతిన్నావు. సాంప్రదాయంగా లెక్కేసుకుంటే కనుక సతీ సమేతంగా ఇవ్వాలి. మరి ఏకాకాలాగా వెళ్ళి ఒక్కడి ఇల్లు ఇచ్చి వచ్చేస్తాడు, పట్టు వస్త్రాలు సమర్పించి వచ్చేస్తాడు. అప్పుడు మన మనోభావాలు దెబ్బతినవు. అప్పుడు అప్పుడు మన దేవుని అవగౌరవ అవమానించినట్టు కాదు మనకి. ఇప్పుడు ఐదారేళ్ల కిందట ఏడేళ్ల కిందట ఏదో అంటే దానికి ఇప్పుడు వెళ్ళి పొడుచుకొచ్చింది వీళ్ళకి. ఓ నేను హిందువున్నారు బాబుగో, మళ్ళీ కాదనుకుంటారేమో, ఇదిగో మేము కూడా హిందువులమే. అర్థమైందా? కులాల మతాలు ఇక్కడ ఎవరికో కూడెట్టేవు, అది మీలాంటి కొంతమంది వ్యక్తులకు మాత్రమే కూడెడతాయి. కుల మతాల పేర్లు చెప్పుకొని బతకడం అలవాటు అయిపోయింది అంతే మీకు. అర్థమైందా? ఇంకా దేశంలోని రాష్ట్రంలో అంటే కుల మతాల గురించి మాట్లాడకూడదని మాట్లాడట్లేదు, కానీ ఇంకా దేశంలోని రాష్ట్రంలోని దాదాపు ఎనభై శాతం మంది హిందువులు ఇంకా దరిద్రాల్లోనే బతుకుతున్నారు ఇవాళ కూడా.
కానీ వాళ్ళని చూసుకొని వాళ్ళ పేరు చెప్పుకొని ఇక మేము హిందువులము ఇలా కుల మతాల పేర్లు చెప్పుకొని మీలాంటి కొంతమంది సంఘాల పేరుతోనో మీరు మాత్రమే బాగుపడుతున్నారు. అది కొద్ది మంది మీరు మాత్రమే బాగుపడుతున్నారు. మీరు మీరు ఎప్పుడు కనబడతారంటే ఎలక్షన్ మూమెంట్లో మాత్రమే కనబడతారు మీరు. అది కూడా రాజకీయ పార్టీలు వేసే ముష్టికి ఆశపడే మనం బయటకు వచ్చేస్తామన్నమాట. మన ఉత్తప్పుడు మనం మాట్లాడలేము. ఆహా, రాష్ట్రంలో జరిగే సమస్యల పైన హిందూ హిందువుల గురించే మాట్లాడండి, పోనీ ఇప్పుడు బ్రాహ్మణుల గురించే మాట్లాడండి, హిందువుల గురించే మాట్లాడండి, మేము తప్పు పట్టట్లా. ఇక్కడ తిండికి దికాణాలు లేకపోతే కానీ లేకపోయినా కానీ మనకి కుల మతాల గురించి పెద్ద పెద్ద చర్చలు చేసేసుకోవాలా అంటే ఎవరైనా ఒక మాట అంటే మనోభావాలు దెబ్బతినేస్తాయి మనకి. ఇక్కడ జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ మనకి మనోభావాలు ముఖ్యం. ఏమైంది ఒక్కడు సరే పోనీ అలాగే అనుకుందాం, పోనీ మతాల పరంగానే చూసుకుందాం, కులాల పరంగానే తీసుకుందాం, పోనీ వాళ్ళ జాతి తరపున ఒకే ఒక్కడో ఆ స్థాయికి వచ్చాడు, సామాన్యం నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు వచ్చాడు. మీకేదైనా చేతనైతే సంతోషపడకపోయినా పర్వాలేదు కానీ ఏడు చచ్చిపోకూడదు. మనం ఎందుకు ఆ స్థాయికి రాలేదురా బాబు అని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. లేదంటే కదా మనం కూడా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. అది లేకుంటే ఇలా మొండేటప్పుడు మనం ఏడకూడదు. ఇన్నాళ్ళు లేని మనోభావాలు సడన్గా వచ్చేస్తాయి, ఎన్నికల దగ్గరలో వచ్చేస్తామట. ఇటు ఎవడో మాట్లాడుతున్న దగ్గర చంద్రబాబు నాయుడు గారు నేను మీ నియోజకవర్గంలో కూడా ఫ్లెక్సీలు ఏంటి ఏంటి ఏముంది, జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో కూడా ఏం చేయాలి అడగలేదా ఏ రోజు కూడా? ఏవయ్యా జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు సతీ సమేతంగా సమర్పించాలి, అలా ఒక్కడివి ఏకాగ్గాలే వెళ్ళొచ్చేయకూడదు అని చెప్పిన ఏ రోజు అడగలేదా? ఏమైపోయింది మన మనోభావాలు అప్పుడు? ఏమైపోయిందో మన హిందుత్వం అప్పుడు? నేను కాక మొన్న ఏదో సెట్ ఏం చేసుకున్నాడు ఇంట్లోని, అలా వేయించేసుకుంటారా? ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు నిర్మాణం చేస్తారా? ఎలా పడితే అలాగా? దా అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏం చెప్పినా నమ్మే గుడ్డిగా ప్రజలు నమ్మేస్తారు కదా అమాయకులలో, మనం ఎన్నైనా మాట్లాడేయచ్చు. నాకు నిజంగా నిన్న రాజేష్ గారి లైవ్ చూసిన తర్వాత ఎంతో కొంత బాధ అనిపించింది నిజంగా. చాలామంది అనుకుంటూ ఉంటారు వాళ్ళ వాళ్ళకి పడతారా, వాళ్ళ వాళ్ళు కొట్టుకు చేస్తారు అంటారు. మాకు మాకు ఏ ఉండవు మీరు అనుకుంటున్నారేమో అలాగంతే. నేను కావచ్చు, లేదంటే నాకన్నా పెద్దవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు మాట్లాడే వ్యక్తులు. సరే ఒకరి పేర్లు ప్రస్తావించి ఇంకొకరి పేర్లు ప్రస్తావించే బాగోదు కాబట్టి ప్రస్తావించట్లేదు. ఎందుకంటే ఒక నాలుగైదు పేర్లు చెప్పి మిగిలిన వాళ్ళ పేర్లు చెప్పకపోతే ఈ నా పేరు చెప్పలేదు అని చెప్పేసి అవకాశం ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. మీరు కూడా అనుకుంటారు అలాగా. మేమంతా బాగానే ఉంటాం, అందరం బాగానే ఉంటాం, కలిసినప్పుడు చక్కగా మాట్లాడుకుంటాం, భేషజాలు ఏమి ఉండవు మాకు. మీరు మీరు ప్రచారం చేసినట్టుగా మాకు మాకైతే ఉండవు. ఇవన్నీ వదిలేసి ఇది కొడిగుడ్డు మీద ఏకలు పీకే ప్రయత్నం చేయమాకండి. సరే వచ్చి ఎదిగాడు ఒక వ్యక్తి, ఆ స్థాయికి వచ్చాడు, ప్రజల గొంతుకై వినిపిస్తున్నప్పుడు సపోర్ట్ చేయాలి, లేదంటే అన్నీ మూసుకొని ఉండాలి. అరే పొద్దున్న నీకు అన్యాయం జరిగినా నాకు అన్యాయం జరిగినా ఎవడో ఒకటి మాట్లాడేవాడు ఉండాలి కదా. మీరు వచ్చేస్తారు ఆ రోజున ఏమైనా కానీ.
గతంలో మాట్లాడానని చెప్పేసి తను ఒప్పుకున్నాడు. ఆ ఒప్పుకున్న మాటలకు గాను తర్వాత చెప్పాడు, సరే నేను ఒకప్పుడు ఇలా అను ఇలా ఉండువాడిని, ఇలా ఆలోచించువాడిని, ఆ తర్వాత నాకు అర్థమైంది నేను అలా ఆలోచించేది తప్పు అని చెప్పేసి అని. ఎవడో ఎవరో కొంతమంది కొంతమంది చేసిన కొంతమంది వ్యక్తులు కేవలం కొంతమంది చేసిన తప్పులకి అందరినీ నిందించడం తప్పు కాదని చెప్పేసి నేను తెలుసుకున్నానని చెప్పేసి అనేక వీడియోలో చెప్పాడు ఆయన కూడా. వాటిని మనం పరిగణలోకి తీసుకోకుండా ఇలా అన్నాడు ఇలా అన్నాడు అంటే ప్రతిదాన్ని కూడా అట్టుకుని వెళ్ళడం మంచిది కాదు. ఎక్కడైనా కానీ మీడియా వ్యవస్థలు కూడా రాష్ట్రంలో ఏ సమస్య అయినట్టు ఇంక తెల్లారులైతే మహాసేన రాజేష్ ఇలా అన్నాడు, పైగా దాని మీద ప్రత్యేకించి డిబేట్లు పెట్టి ప్రజలకు పనికొచ్చే పని చేయండి అంటే ఇలాంటి వీటి మీద మనం విశ్లేషణ పెట్టుకొని మన టైం వేస్ట్ అక్కడ. కాబట్టి ఇకనైనా కానీ సరే మనలో ఒక వ్యక్తి, మనలో సామాన్యుడు ఆ స్థాయికి వరకు వచ్చాడు అని చెప్పి సంతోషపడితే పడండి పడండి అని చెప్పేసి నేను చెప్పను. ఏడు చెవులు ఏడుస్తూ ఉంటారు. కానీ దిగ లాగేసే ప్రయత్నం చేయమాకండి అప్ప, పడేసే ప్రయత్నం చేయమాకండి. ఇప్పుడు ఒక సామాన్యుడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడంటే తనతో పాటు ఒక పది మందిని బాగు చేయాలని అనుకుంటాడు, ఎవడు కూడా నాశనం చేయాలని అనుకోడు. ఇప్పుడు మహాసేన రాజేష్ గారిని వెళ్ళి కలవాలంటే నిమిషాల్లో కలవచ్చు మనం వెళ్ళి. సామాన్యుడికి మామూలుగా ఉన్న వాళ్ళకి అదే తేడా. సామాన్యుడు నుంచి పైకి వచ్చినాడు ఎప్పుడు కూడా వాళ్ళ స్థాయి ఎంత మారినా, ఎంత పొజిషన్ ఎంత మారినా సరే వాళ్ళ మనస్తత్వం ఒకేలా ఉంటుంది. డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు వేరేలా ఉండొచ్చేమో కానీ సామాన్యులు ఎప్పుడు అలా ఉండదు. ఎప్పుడు మనకు అందుబాటులోనే ఉంటారు వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా సరే. ఇవాళ సామాన్యుడిగా ఉన్నా రేపు పొద్దున్న ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా సరే ఆలోచనలు మాత్రం సామాన్యుడి ఆలోచనలో ఉంటాయి. పెత్తందారు ఆలోచన సడన్గా రావు మనకెప్పుడు. కాబట్టి ఏంటంటే మనలో ఒకటిగా భావించాలి తప్పితే మన వాళ్ళు అలా అన్నారు వీళ్ళు అలా అన్నారు ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకే ప్రయత్నాలు మానేయండి దయచేసి.